శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మనము చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు అంటే సంవత్సరం అంతా ఏదో ఒక పండుగ చేసుకుంటూనే ఉంటాం కదా. మనం చేసుకునే ప్రతి పండుగ వెనుక ఒక అర్థము, ఒక పరమార్థము, సమాజానికి ఒక మంచి సందేశము తప్పకుండా ఉంటాయండి. పండుగలు మనకు నూతన ఉత్సాహాన్ని, సంతోషాన్ని తీసుకుని వస్తాయి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమిని మనం రాఖీ పౌర్ణమి అని పిలుస్తాం. రక్షాబంధన పర్వంగా గౌరవిస్తాం. ఒకసారి శ్రావణ పౌర్ణమి రోజున జగజ్జనని పార్వతీదేవి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును కలుసుకుని ఈ విధంగా చెప్పింది. అన్నయ్య, భోళాశంకరుడైన నా భర్త ఎవరు తపస్సు చేసినా ముందు వెనుక చూసుకోకుండా, మంచి చెడ్డ ఆలోచించుకోకుండా వరాలు ఇస్తున్నారు. వరాలు పొందిన వారిలో కొందరు రాక్షసులు ప్రమాదాలు సృష్టిస్తున్నారు. నువ్వే అనేకసార్లు అనేక అవతారాలు ఎత్తి ఆ రాక్షసులను చంపి నా భర్తను ప్రమాదాల నుంచి రక్షిస్తున్నావు, నా సౌభాగ్యాన్ని కాపాడుతున్నావు. అన్నా చెల్లెళ్ళమైన మన అనుబంధానికి గుర్తుగా ఈ రక్షను నీ చేతికి కడుతున్నాను. ఈరోజు శ్రావణ పౌర్ణమి. ప్రతి సంవత్సరము ఈ రోజున రక్షాబంధన పర్వం జరగాలి అని చెప్పింది. అలాగేనని వరమిచ్చారు శ్రీ మహావిష్ణువు. అందుకే శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని, రక్షాబంధన పౌర్ణమి అని అంటాం. ఈ రోజున స్త్రీలందరూ తమ తమ తమ్ముళ్లకు, అన్నయ్యలకు రాఖీ అంటే రక్షను చేతికి కడతారు. తమ అన్నయ్యలు, తమ్ముళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని దేవతలను కోరుకుంటారు. అన్నయ్యలకు తమ్ముళ్లకు హారతి ఇచ్చి వారి శుభాన్ని, అభివృద్ధిని కోరుతూ వారి చేతికి రక్షను కడతారు. సోదరులు తమ సోదరీమణుల సౌభాగ్యాన్ని, సంతోషాన్ని కోరుతూ బహుమతులను అందజేస్తారు. స్త్రీలకు ఎంత వయసు పెరిగినా పుట్టింటి వారిపై ఉండే మమకారం తగ్గదు. సోదరుల అభివృద్ధిని, క్షేమాన్ని కోరుతూనే ఉంటుంది. అలాగే సోదరుల నుంచి అక్కా చెల్లెళ్లకు రక్షణ శాశ్వతంగా ఉండాలని, ఆడబిడ్డ సంతోషిస్తే పుట్టింటిలో సిరులు కురుస్తాయని ఈ పండుగ బోధిస్తుంది. అన్నదమ్ములకు అక్క చెల్లెళ్లకు ఉన్న అనుబంధం శాశ్వతంగా ఉండాలని, ఒకరికొకరు సహాయ సహకారాలను ఇచ్చిపుచ్చుకుంటూ సంతోషంగా ఉండాలని ఈ పండుగ చెబుతుందని శ్రీపాదుల వారు ప్రజలకు బోధించటం కోసమే తమ సోదరీమణులతో ఈ పండుగను జరుపుకునేవారు. ప్రతి సంవత్సరము శ్రావణ పౌర్ణమి నాడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పీఠికాపురం వచ్చి తమ సోదరులైన శ్రీపాద శ్రీవల్లభులకు రక్షాబంధనం కడుతుంది. ఆ రోజున ఎవరైతే పీఠికాపురంలో శ్రీపాదుల వారి సన్నిధిలో ఉంటారో వారికి చిత్రగుప్తుల వారు అంతులేని పుణ్యాన్ని వ్రాస్తారని శ్రీపాదులు చెప్పారు. పిఠాపురంలో రాఖీ పండుగ అంటే రక్షాబంధన పర్వం ఎంతో వేడుకగా వైభవంగా జరుగుతుంది. శ్రీపాదుల వారిని తమ సోదరుడుగా భావించి భక్తులందరూ స్వామివారికి రాఖీ కడతారు. మీరు కూడా రండి, ఆ ఆనందాన్ని అందరితో పంచుకుందాం. మీకందరికీ మళ్ళీ మళ్ళీ రక్షాబంధన పర్వదిన శుభాకాంక్షలు. నేను చెబుతున్న విషయాలు మీకు నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి.